సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, బ్రహ్మ ఆనందం ఆ సినిమా ఈ రోజు రిలీజ్ అవ్వడం చూస్తున్నాం సార్. నిన్న ప్రివ్యూస్ కూడా వేసేసారు. మరి బ్రహ్మానందం గారు చాలా కాలం తర్వాత నిడివి ఎక్కువగా ఉన్న పాత్ర ఆయన పోషించడం, ఆయన వాళ్ళ అబ్బాయి హీరోగా రావడం, ఆయన కూడా అంటే పల్లకిలో పెళ్లి కూతురు తర్వాత మధ్యలో ఒక సినిమా చేశారు కానీ అది పెద్దగా రిజిస్టర్ అవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు చాలా కాలం తర్వాత వచ్చారు కదా, మరి సినిమా ఆకట్టుకుందా లేదా, మీ రివ్యూ ఏంటి సార్ ఈ సినిమా పైన?
అంటే బ్రహ్మానందం గారి అబ్బాయి గౌతమ్, రాజా గౌతమ్ అంటున్నారు ఇప్పుడు. ఈ రాజా గౌతమ్ మంచి నటుడు. ఆ విషయం ఈ సినిమా చూస్తే అర్థమవుతుంది. అయితే అతన్ని ప్రాపర్గా వినియోగించుకోవడం లేదు ఇండస్ట్రీ అనేది. అది ఒక రకంగా ఇండస్ట్రీ తన్ని తాను రివ్యూ చేసుకోవాల్సిన అంశం. అది మంచి నటుడు ఉన్నప్పుడు అతన్ని, అంటే అతను ఏదో కేవలం హీరో పాత్రలే చేయాలి అనేటువంటి దీంతో కూడా ఉన్నట్టుగా నాకు అనిపించలేదు. ఒకవేళ అలాంటి ఐడియా ఉంటే ఇలాంటి సినిమా చేసుండేవాడు కాదు. కానీ మంచి ఈజ్ ఉంది, మంచి పర్ఫార్మెన్స్ ఉంది, డైలాగ్ క్లారిటీ ఉంది, అన్ని విధాలుగా మంచి నటుడు అతను. అది అతను ఇంతకు ముందు చేసిన సినిమాల కంటే కూడా ఈ సినిమాలో చాలా బలంగా వ్యక్తమైంది. అలా ఈ బ్రహ్మ ఆనందం అనేటువంటి సినిమాకు సంబంధించి అతను సక్సెస్ అయ్యి నటుడిగా అతను ఏమిటి అనేది ఇండస్ట్రీకి అర్థం చేయించే ప్రయత్నం అయితే జరిగింది. కాకపోతే అలాగే డైరెక్టర్ నిఖిల్ మీరు నటించకపోతే ఈ సినిమా తీయను అని చెప్పి బ్రహ్మానందం గారితో అని కమిట్ చేయించాడు ఈ సినిమాకి. బాగానే ఉంది అక్కడ వరకు. అయితే ఈ సినిమాకి అనుకున్నటువంటి లైన్, ఆ లైన్ ఏంటంటే జనరల్గానే మానవ సంబంధాల్లో వచ్చినటువంటి మార్పులు, ఎవరు ఎవరికి స్పేస్ ఇవ్వకపోవటం, అలాగే ఎవరు ఎవరిని పట్టించుకోకపోవడం, ఈ గందరగోళం మీద అంటే మార్కెట్ ఎకానమీలో జీవితాలు ప్రవేశించిన తర్వాత మరింతగా ప్రతి మనిషి సెల్ఫ్ సెంటర్డ్గా మారిపోయారు. ఈ సెల్ఫ్ సెంటర్డ్ నేచర్ వలన పక్క వాళ్ళు ఎలా సఫర్ అవుతున్నారు అనేది కూడా పట్టించుకునేంత టైం కూడా ఉండటం లేదు. దీంతో ఎవరికి వాళ్ళు కంపార్ట్మెంట్లుగా మారిపోయి ఎవరి గోడు వాళ్ళదే అన్నట్టుగా ఉన్నారు. వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవటంతోనే సరిపోతుంది. వాళ్ళ టార్గెట్స్, వాళ్ళ ఎయిమ్స్ రీచ్ అవటం కోసం వాళ్ళు చేసేటువంటి యుద్ధాలలో కూడా ఎవరిని పార్టిసిపేట్ కానివ్వడం లేదు. అలాగే ఒకవేళ ఎవరన్నా పార్టిసిపేట్ చేయాలనుకున్నా కానీ వీళ్ళు వాళ్ళతో ప్రాపర్ యాక్సెస్లోకి వెళ్ళటం లేదు. ఇలా ఒక సైకలాజికల్ గందరగోళం మార్కెట్లో నడుస్తోంది. దీన్నే ఒక టాపిక్గా తీసుకున్నాడు. తీసుకుని ఒక 5-6 క్యారెక్టర్ల మీద భిన్నమైనటువంటి నేపథ్యాల్లో ఉన్నవాళ్ళు, భిన్నమైనటువంటి ఏజెస్లో ఉన్నవాళ్ళు, ఈ క్యారెక్టర్స్ మీద ఈ పాయింట్ని చెప్పాలనుకున్నాడు. దీనికి ఆయన కొన్ని కుటుంబాలను ఎంచుకున్నాడు డైరెక్టర్. అంటే ఒక ఫ్యామిలీలో ఒక ఇష్యూ ఉంటుంది, అక్కడ కూడా వాక్యూమ్ ఉంటుంది, అందరూ కలిసి ఉండాల్సినటువంటి అన్నదమ్ములు విడిపోయి బతికేస్తూ ఉంటారు. ఆ విడిపోయి బతుకుతున్నటువంటి అన్నదమ్ముల మధ్య తల్లి బాధపడుతూ ఉంటుంది, ఇదేమిటి పిల్లలు ఎలా అయిపోయారు అని. అలాగే ఇంకో కుటుంబంలో ఆ కుటుంబానికి సంబంధించినటువంటి పెద్దని ఎవరు పట్టించుకోకపోవడంతో, అంటే తను ఎవరితోనూ మాట్లాడలేని పరిస్థితి, అతను రైటరు, ఎవరితోనూ మాట్లాడలేని పరిస్థితి, ఎవరితోనూ గడపలేని పరిస్థితి, తనతో గడపడానికి ఎవరూ టైం స్పేర్ చేయలేనటువంటి పరిస్థితి. దీని నుంచి వెక్స్ అయిపోయి తనని తాను స్వయంగా తీసుకెళ్ళి ఒక ఏరియాలో లొకేట్ చేసుకుంటాడు తను, అదే వృద్ధాశ్రమం. అలా అక్కడ తన జీవితాన్ని వెతుక్కునే ప్రయత్నం చేస్తాడు అతను. చాలా సందర్భాల్లో ఈ వృద్ధాశ్రమాల్లో చేరే వాళ్ళలో అదే అభిప్రాయం ఉంటుంది. ఇంట్లో మాట్లాడే వాళ్ళు ఉండరు, వీళ్ళకేమో చాలామందితో మాట్లాడి వ్యవహరించినటువంటి ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి. వీళ్ళు ఒక్కసారి మాట్లాడటానికి మనిషి దొరకనటువంటి పరిస్థితికి వెళ్ళిపోయినప్పుడు ఆ వాక్యూమ్ నుంచి బయటపడాలి అనే ఉద్దేశంతో వృద్ధాశ్రమాలకు వెళ్ళే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది. సొంతంగా అంటే తల్లిదండ్రుల్ని వీళ్ళు పిల్లలు తీసుకెళ్ళి అక్కడ పడేయటం అనేది ఒక గొడవ, అది కాదు, స్వచ్ఛందంగా చాలామంది వెళ్ళిపోయి చేరిపోతున్నారు. రీజన్ ఏంటంటే తమ ఏజ్ గ్రూప్ వాళ్ళు దొరుకుతారు అక్కడ, అందరూ ఫ్రీగానే ఉంటారు కాబట్టి కాస్త ఎక్కువసేపు కూర్చుని మాట్లాడుకోవటానికి ఒక మనిషి ఉంటాడు అనేది. ఈ మాట్లాడుకోవటానికి మనిషి ఉంటాడని చెప్పేసి తన వాళ్ళు అనుకున్న వాళ్ళని వదిలేసి డిటాచ్ అయ్యి వెళ్ళిపోవటం, ఇది ఒక అంశం. దీంతోపాటు ఒక మనవడి క్యారెక్టరు, అది వాళ్ళ అబ్బాయి చేశాడు. ఆ క్యారెక్టర్కి చాలా కలలు ఉంటాయి, వాటిని సాకారం చేసుకోవాలి అనేటువంటి ఒక యుద్ధం ఉంటుంది అతని జీవితంలో. ఆ యుద్ధం కోసం ఆయన చాలామంది మీద ఆధారపడుతూ ఉంటాడు. ఈ ఆధారపడేటువంటి క్రమంలో నిజంగా తనకు ఎవరైతే సహకారం అందించాలో వాళ్ళని కన్విన్స్ చేసుకోవటము, లౌక్యంగా వాళ్ళని కలుపుకొని వెళ్ళటము అనే దానికంటే కూడా కొంచెం మొండిగా యుద్ధం చేసే పద్ధతిలో వెళ్తూ ఉంటాడు అతను, సెల్ఫ్ సెంట్రిక్గానే. దీన్ని మించి మనకు వేరే జీవితం లేదు అనేటువంటి విషయం కూడా అతనికి తెలుసు. ఇలా అదొక క్యారెక్టర్ డిజైన్ చేశాడు. ఆ అవతల వైపు ఇంకొక ఫ్యామిలీ స్టోరీ ఇందాక మనం చెప్పుకున్నాం. ఇద్దరు కొడుకులు కూడా విడిపోయి బతికేస్తూ ఉంటారు. వాళ్ళ మధ్య పడి తల్లి బాధపడుతూ ఉంటుంది, ఇదేమిటి తన పిల్లలు ఎలా అయిపోయారు అని. రెండోది పర్టికులర్గా ఏజ్డ్ పీపుల్లో వచ్చేటువంటి ప్రాబ్లం ఏంటంటే తల్లిదండ్రులు తండ్రిని కొంతవరకు స్పేర్ చేస్తారేమో కానీ తల్లికి అసలు ఏమాత్రము కూడా మాట్లాడడానికి స్కోప్ ఉండదు చాలా ఇళ్లలో. పర్టికులర్గా భర్త లేని, అంటే భర్త వెళ్ళిపోయిన తర్వాత, తండ్రి వెళ్ళిపోయిన తర్వాత మదర్ ప్లేసు, మదర్కి గౌరవం ఇస్తారు, ఆవిడని బాగా చూసుకుంటారు, కానీ కమ్యూనికేట్ అవ్వరు, సరైనటువంటి విలువ ఇవ్వరు. అంటే ఏదో అలా భరిస్తున్నావు అనేటువంటి ఒక ఫీలింగ్తోనే నడిచిపోతూ ఉంటుంది. అలాగని వాళ్ళనేమో అగౌరవపరచరు. ఇలా చాలా కుటుంబాల్లో అంటే దీన్ని ఒక పాత దీనిలో చెప్పుకోవాలంటే వృద్ధాప్యంలో పిల్లల సంరక్షణలో అనే మాట ఉంది మనకి. ఈ వృద్ధాప్యంలో పిల్లల సంరక్షణలు అనే పదంలోనే ఒక చట్రం ఉంది. ఆ చట్రంలో మదర్ క్యారెక్టర్ని అలా ఫిక్స్ చేసేస్తున్నారు. అంటే యవ్వనంలో తండ్రి సంరక్షణలోను, ఆ తర్వాత భర్త సంరక్షణలోను, ఆ తర్వాత కొడుకుల సంరక్షణలోను ఉన్నప్పుడు వాళ్ళ అంతర్గతాన్ని, వాళ్ళలో ఉన్నటువంటి వాళ్ళ టేస్ట్లు ఇవన్నీ కూడా రకరకాల అణచివేతలకు గురవుతూ ఉంటాయి. అంటే ఒక దశలో తండ్రి కింద అణిచివేతకు గురైతే, ఒక దశలో భర్త కింద అణిచివేతకు గురైతే, ఆ తర్వాత దశలో పిల్లల చేత అణిచివేతకు గురవుతారు. ఇలా ఇది కూడా సినిమాలో ఒక బలమైనటువంటి పాయింట్ చెప్పడానికి పెట్టుకున్నాడు అతను. కాకపోతే ఇన్ని బలమైనటువంటి అంశాలు చెప్పడానికి ఎన్నుకున్నటువంటి క్యాన్వాస్లోనే కొంత ఇబ్బంది ఉంది. అక్కడ ఇంకేదైనా కొత్తగా ప్రయత్నించుంటే బాగుండేది. అంటే ఒక లిమిటెడ్ ఏరియాని అనుకున్నాడు అతను. ఆ లిమిటెడ్ ఏరియా అనుకోవడంలోనే సమస్య ఉంది. విషయం సెకండ్ హాఫ్లో మొదలవుతుంది. యాక్చువల్గా అతను ఏం చెప్పబోతున్నాడు అనేది, ఏం చెప్పడం కోసం డైరెక్టర్ ప్రయత్నం చేస్తున్నాడు అంటానికి అది ఆడియన్స్ ముందుకు తీసుకురావడానికి చాలా టైం తీసుకున్నాడు. అంత టైం తీసుకోకుండా మొదటి నుంచే కథని ప్రాపర్గా ఇంకొంచెం ఎంటర్టైనింగ్గా రాసుకుని ఉంటే బాగుండేది. ఈ ఎంటర్టైనింగ్గా రాసుకున్నాను అని ఆయన అనుకున్నది అంటే థియేటర్ బ్యాక్ డ్రాప్ తీసుకున్నాడు ఆయన. ఈ గౌతమ్ క్యారెక్టర్కి థియేటర్ బ్యాక్ డ్రాప్ అంటే మోడర్న్ థియేటర్ బ్యాక్ డ్రాప్ తీసుకున్నాడు, బాగానే ఉంది. కానీ ఆ ఏరియాలో జరిగేటువంటి చాలా ఫన్ ఉంది, వాళ్ళకి సినిమాలకి మధ్య ఉండేటువంటి కాన్ఫ్లిక్టు, దీని మీద ఇంకొంచెం వర్కౌట్ చేసి ఎంటర్టైనింగ్గా గనక నడిపుంటే ఫస్ట్ హాఫ్ సినిమాకి మంచి రిజల్ట్ వచ్చి ఉండేది. ఫస్ట్ హాఫ్ కొంత ల్యాగ్ వచ్చింది అనే అభిప్రాయం ప్రేక్షకుల్లో కలిగింది. సెకండ్ హాఫ్లో ఆయన చెప్పదలుచుకున్న విషయాన్ని ఇంకొంచెం బలంగా చెప్పుంటే బాగుండేది. అంటే కొంచెం తడబాటుతోనే నడిచింది. ఆయన చెప్పదలుచుకున్న విషయం పాయింట్ మంచి పాయింట్, జెన్యూన్ కూడా. ఇప్పుడు చాలామంది ఫేస్ చేస్తున్నటువంటి సమస్య అది. ఈ కంట్రోల్ అనేది అంటే నైతిక బెత్తంతో మనుషుల్ని అదిలించి కంట్రోల్లో ఉంచుకోవటం అనేది చేస్తారు. ఈ ఏజ్లో నీకు ఇది అవసరమా, లేకపోతే ఈ ఏజ్లో నీకు ఇది అవసరమా అన్న టోన్లో మాట్లాడి వ్యక్తుల్ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తారు నైతికత అనే పేరుతో. అలా ఉండదు. ప్రతి మనిషి కూడా ఒక యూనిటే. అతను తన సఫరింగ్లో నుంచి తను ఒక అవుట్లెట్ వెతుక్కుంటాడు. ఆ వెతుక్కునే స్వేచ్ఛ అతనికి ఇవ్వాలి. అదే డెమోక్రసీ. అంటే ప్రతి మనిషి మానవ సంబంధాల్లో ఉండాల్సినటువంటి ప్రజాస్వామ్యం అంతర్ధానం అయిపోయి బుల్డోజింగ్ మొదలైపోయి జీవితాలు ఎలా సంక్షోభంలో పడిపోతున్నాయని చెప్పాలనుకున్నాడు. దాన్ని ఇంకా బలంగాను ఇంకా ఎంటర్టైనింగ్గాను చెప్పచ్చు.
అక్కడ కొంత ఇబ్బంది పడ్డాడు డైరెక్టర్. ప్రాపర్‌గా అంటే మంచి సబ్జెక్ట్ తీసుకుని, మంచి నటీనటులను తీసుకుని, చెప్పదలుచుకున్న విషయాన్ని ప్రాపర్‌గా ఆడియన్స్‌కి కనెక్ట్ చేయటంలో జరిగినటువంటి ఒక చిన్న పొరపాటు ఆ సినిమా. అంటే థియేటర్లలో ఆడియన్స్‌ని మెప్పించగలుగుతుందా అంటే కష్టమే, కానీ అది ఓటీటీలోను ఇతర ప్లాట్‌ఫామ్స్ మీద నడిచిపోయే సినిమానే.
ఓకే.
అంటే ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నటువంటి చాలా సినిమాలు, ఈ సినిమా బ్యాడ్ అయితే కాదు. బ్యాడ్ సినిమా కాదు, మంచి సినిమానే. మంచి సినిమాయే కానీ థియేటర్‌లో ఏ మేరకు సస్టైన్ అవుతుందనేది కష్టం. అది ఓటీటీలో డెఫినెట్‌గా వర్కౌట్ అయ్యే సినిమా, జనం చూస్తారు. రెండోది, గౌతమ్ మంచి నటుడు. అతన్ని వాడుకోవటంలో ఇండస్ట్రీ విఫలమైందనే చెప్పుకోవాలి. అందుకని అతను చాలా ఈజ్‌తో ఉన్నాడు. డైలాగ్ చాలా క్లారిటీతో చెప్తున్నాడు. మంచి పెర్ఫార్మెన్స్. చాలా సన్నివేశాల్లో చాలా సటిల్ పెర్ఫార్మెన్స్ చేశాడు. బాగుంది. ముఖ్యంగా వాళ్ళిద్దరు కాంబినేషన్‌లో వచ్చిన సన్నివేశాల్లో చాలా బాగా చేశాడు సార్.
Okay sir.
ఒక సీనియర్ గిన్నీస్ బుక్ రికార్డు కొట్టేసినటువంటి నటుడు, అతను తనకు తండ్రే అయినప్పటికీ కూడా వాళ్ళిద్దరి మధ్య సన్నివేశాల్లో పోటీ పడ్డాడు. కొన్ని చోట్ల గెలిచాడు కూడా. కాబట్టి అతన్ని ఇండస్ట్రీ ప్రాపర్‌గా వాడుకుంటే బావుంటుంది.
ఓకే.
ఈ క్యారెక్టరే అనేది కూడా అతనికి ఏమీ బారలేదు కాబట్టి ఏ ఏ రకమైన పాత్ర అయినా చేసేలా ఉన్నాడు అతను. మన ఏరియా ఇది అనుకున్నప్పుడు ఇక్కడే ఫైట్ చేయాలనే డైలాగ్ ఉంది సినిమాలో.